హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను మీ శైలు. నేను ఈరోజు స్పైసీగా ఉండే మసాలా రొయ్యల కర్రీ చేస్తున్నానండి. ఈ స్టైల్లో ఒకసారి కర్రీ చేసి చూడండి, టేస్ట్ అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్తో కానీ, రోటీతో కానీ, చపాతీ, పరాటా ఇలా దేంతో అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. ప్రాసెస్ చూసే ముందు నా వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ముందుగా ఫ్రాన్స్ ఒక పావు కేజీ తీసుకుని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి ఒక పెద్ద ఆనియన్, అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక టమాటో, రెండు ఇంచుల అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలన్నీ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యి దగ్గరికి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు యాడ్ చేసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది ఆనియన్ పేస్ట్. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారం, అలాగే one and half table spoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్లో బాగా కలిసేలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి ఈ వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలండి. మసాలా అంతా ఉడికేదాకా బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిలింగ్ ఒక్క బాయిలింగ్ వచ్చిన తర్వాత ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకుని ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. రొయ్యలు కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే సాల్ట్ కూడా తగినంత యాడ్ చేసుకుని అంతా ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఆయిల్ వాటర్ బాయిల్ అయిన తర్వాత రొయ్యలు యాడ్ చేసుకుంటే ఎక్కువగా కుక్ అవ్వండి. రొయ్యలు ఎక్కువగా కుక్ అయితే గట్టిపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. రొయ్యలు జ్యూసీగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ. చూసారు కదండి, ఇలా గ్రేవీ దగ్గరికి వచ్చే వరకు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ కర్రీ అయితే దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. అంతేనండి. కర్రీ కుక్ అయిన తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకుంటే వేడి వేడిగా స్పైసీగా మసాలా రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా సింపుల్గా ఎవరైనా సరే ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching.